జరుగుతున్నాయి. ఇలాంటి స్పోర్ట్స్ పెట్టమంటున్నాం, యాన్యువల్ డే పెట్టమంటున్నాం, పిల్లలకు డ్యాన్స్ పెడతాం టెన్త్ క్లాస్ వరకు. అలాగా మోటివేషన్ క్లాస్ వరకు అపస్మారక తరఫున సజెషన్ చేస్తున్నారు కాబట్టి అవన్నీ తూచా తప్పకుండా పాటిస్తున్నారు. అందుకని ఈ స్కూల్ మూడు పువ్వులు ఆరు కాయలుగా వస్తుంది. రాబోయే రోజుల్లో స్కూల్ ఎవరు కూడా టచ్ చేయలేరు. ఈ స్కూల్ అద్భుతంగా ఉంటుందని తెలియజేస్తూ మరొకసారి ఈ స్కూల్లో వర్క్ చేస్తున్న టీచర్లందరికీ ధన్యవాదాలు ముగిస్తున్నాం. Thank you, thank you so much.
Thank you sir. ఎక్కడైతే డెసిషన్ మేకర్ స్ట్రాంగ్ గా ఉంటారో అక్కడ రిజల్ట్ బాగుంటుంది సార్. మీరు చెప్పినట్టుగా పర్సన్స్ ఎవరైతే వేరే దగ్గర ఉండి మనల్ని రూల్ చేస్తారో ఆ అథారిటీ వేరేలా ఉంటుంది. మన ముందు మనకు ఒక ఇన్స్ట్రక్షన్ ఇచ్చేవాళ్ళు మన ముందు ఉంటే మనం వర్క్ చేసే విధానం కూడా మారుతుంది. డెఫినెట్గా సార్, ఇప్పటివరకు ఏదైతే ఉందో అది కంటిన్యూ అవుతుంది. ముందు ముందు కూడాను ఇదే రిజల్ట్, ఎందుకంటే బెటర్ రిజల్ట్ కూడా ఇవ్వడానికి మా వంతు ప్రయత్నం అనేది డెఫినెట్గా చేస్తాం. Thank you so much sir for valuable words. Next Shri C H Ramesh Babu garu, psychologist and advocate. I'm inviting sir, speak a few words.
సభకు నమస్కారం. వేదికను అలంకరించిన పెద్దలు సుబ్బారెడ్డి గారు, శ్రీధర్ గారు, రామ్ సుబ్బారెడ్డి గారు, డాక్టర్ శ్వేత గారు, డిప్యూటీ DO వెళ్ళిపోయారు. అందరికీ నా నమస్కారాలు. వేదిక ముందున్న తల్లిదండ్రులకు నా నమస్కారాలు, విద్యార్థులకు నా ఆశీస్సులు. చాలా సంతోషంగాను ఆనందంగానూ ఉంది మిమ్మల్ని అందరినీ చూస్తే. కానీ వాతావరణం చూస్తే తొందరగా ముగించేయాలనిపిస్తుంది. పిల్లలు, మీరు శ్రద్ధగా మౌనంగా కాసేపు వింటే నేను పదిహేను నిమిషాల్లో ముగిస్తాను. ముగ్గురు వ్యక్తులు నా ఎదురుగా ఉన్నారు. మూడు గ్రూప్స్: విద్యార్థులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు. ముగ్గురిని ఉద్దేశించి ఐదు నిమిషాల చొప్పున మాట్లాడి ముగించాలని అనుకుంటున్నా. మీరు శ్రద్ధగా మౌనంగా వింటే. Are you ready for that? సైలెంట్గా ఉంటారా?
అలా ఉండకపోతే నేను ఎన్ని గంటలకు ముగిస్తానో నాకు కూడా తెలియదు. మీరు శ్రద్ధగా వినకపోతే my speech will extend. మీరు నేర్చుకున్నంత వరకు నేను నేర్పుతూనే ఉంటాను. అది ఎన్ని గంటలో నాకు తెలియదు. మీరు శ్రద్ధగా మౌనంగా ఉంటే కరెక్ట్గా పదిహేను నిమిషాల్లో నేను ముగిస్తాను. రైట్? మన అతిథులకి ముఖ్యమైన కార్యక్రమాలు ఉన్నాయి. వాళ్ళని హానర్ చేసే ప్రోగ్రాం ఉంది. ఒక నిమిషం ఫెలిసిటేషన్ అయిన తర్వాత నా ఉపన్యాసాన్ని ప్రారంభిస్తాను.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
సో సార్కున్నటువంటి ఎంవి సుబ్బారెడ్డి సార్కున్నటువంటి కొంచెం బిజీ షెడ్యూల్ వల్ల ఒక చిన్న చిరు సత్కారం సార్ మా నుంచి. Sridhar sir, Ramesh Babu.
పురస్తాద్యముదా జహార శక్ర ప్రవిద్వాన్ ప్రదిశశ్చతస్రః తమేవం విద్వానమృత ఇహ భవతి నాన్యః పంథా అయనాయ విద్యతే. సహస్రశీరుషం దేవం విశ్వాక్షం విశ్వశంభువం విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వతః పరమాం నిత్యం విశ్వం నారాయణగుం హరిం విశ్వమేవేదం పురుషస్తద్విశ్వముపజీవతి పతిం విశ్వస్యాత్మేశ్వరగుం శాశ్వతగుం శివమచ్యుతం
నెక్స్ట్ శ్రీ రమేష్ బాబు గారు.
నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణః పరః నారాయణ పరం బ్రహ్మతత్వం నారాయణః పరః నారాయణ పరో ధ్యాతా ధ్యానం నారాయణః పరః యచ్చ కించిత్ జగత్ సర్వం దృశ్యతే శ్రూయతే వా అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణస్థితః.
Next Sridhar sir,
అనంతమవ్యయం కవిగుం సముద్రేంతం విశ్వశంభువం పద్మకోశ ప్రతీకాశగుం హృదయం చాప్యధోముఖం అధో నిష్ట్యాపి తస్యాంతే నాభ్యాముపరితిష్టతి జ్వాలమాలాకులం
Shweta madam.
విశ్వస్యాయతనం మహత్ సంతతకం శిలాభిస్థులం భక్త్యాకోశసన్నిభం తస్యాంతే సుచిరగుం సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం తస్య మధ్యే మహానగ్నిర్విశ్వాఖ్యర్విశ్వతో ముఖః సోగ్రభుగ్విభజం తిష్టన్నాహారమజరః కవిః.
Suresh Suresh Reddy sir.
ఊర్ధ్వమధస్యాయే రశ్మయస్తస్య సంతతా సంతాపయతి సందేహమాపాదతలమస్తకः తస్య మధ్యే వహ్నిశిఖా అణీయోర్ధ్వా.
ఒక గొప్ప ప్రామాణికాలతో నిర్వహిస్తున్నటువంటి ఈ పాఠశాల ఇందాక నివేదికలో వింటే గొప్ప గొప్ప ర్యాంకులు సాధించారు, విలువలతో కూడిన విద్యను అందిస్తున్నారు, క్వాలిటీని ఏమాత్రం తగ్గకుండా కార్పొరేట్ పాఠశాలలకి కన్నా మించి పనిచేస్తూ తల్లిదండ్రుల యొక్క మనసుని గెలిచి ఈరోజు ఇంత ఎక్కువ నంబర్తో నిర్వహిస్తున్నారు, గొప్ప స్థాయిలో నిర్వహిస్తున్నారంటే it is rare and remarkable matter. కాబట్టి మరొకసారి వాళ్ళని నేను అభినందిస్తున్నా. విద్యార్థులారా, మీకు నేను ఒక ఐదు నిమిషాలు ఐదు అంశాలు చెప్తాను, గుర్తుపెట్టుకోండి, మీ జీవితంలో మీకు పనికొచ్చే అంశాలు. ఇలాంటి కార్యక్రమాలు ఎందుకు నిర్వహిస్తారు అంటే మీరు ఉన్న స్థితిలో నుంచి ఉన్నత స్థితికి ఎదగాలి అంటే నిపుణుల యొక్క సందేశాలు, మంచి మాటలు, ప్రోత్సహించేటువంటి మాటలు ఇలాంటి సందర్భాల్లోనూ మీకు దొరుకుతాయి కనుక అవి నేర్చుకొని కూడా మీరు ఎదగాలి, గొప్ప గొప్ప స్థాయికి చేరాలనే ఉద్దేశం. ఉన్న స్థితిలో నుంచి ఉన్నత స్థితికి మీరు ఎదగాలని ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తారు. అలా ఎదగాలి అంటే జీవితం పట్ల మీకు ఒక విజన్ ఉండాలి, ఒక మిషన్ ఉండాలి. నేను ఇరవై ఏళ్లకి ఈ స్థితిలో ఉండాలి, ఇరవై ఐదేళ్లకి ఈ స్థితిలో ఉండాలి, ముప్పై ఏళ్లకి ఆ స్థాయిలో నేను సెటిల్ అవ్వాలి అనేటువంటి ఒక విజన్ ఎవరికైతే ఉంటుందో, ఎవరైతే ఒక గోల్ పెట్టుకొని జీవితంలో ముందుకు వెళ్ళడానికి, ఎదగడానికి, అనానుకూల పరిస్థితుల్లో కూడా అద్భుతమైన విజయాలు సాధించడానికి నిరంతరము శ్రమిస్తారో, మీ అంతర్గత సామర్థ్యాల్ని వినియోగించుకుని మిగతా వాళ్ళకంటే అదనంగా మిగతా వాళ్ళకంటే అదనంగా శ్రమిస్తూ అదనంగా గోల్ కలిగి ఉంటారో, ఎక్స్ట్రా డిజైర్ మీకు ఎవరికైతే ఉంటుందో, ఎక్స్ట్రా మైండ్ని యూటిలైజ్ ఎవరైతే చేస్తారో, ఎక్స్ట్రా ఆపర్చునిటీస్ని ఎవరైతే వినియోగించుకుంటారో వారు గొప్ప గొప్ప విజయాలు సాధిస్తారు. కాబట్టి the best of the best మీరు జీవితంలో ఉండాలి అంటే, ద బెస్ట్గా మీరు ఉండాలి అంటే ఖచ్చితంగా ఎక్స్ట్రా చదవాలి, ఎక్స్ట్రాగా మీ మనసుని చదువు మీద పెట్టాలి, ఎక్స్ట్రాగా మీ అవకాశాల్ని వినియోగించుకోవాలి, ఎక్స్ట్రాగా సాక్రిఫైసెస్ చేయాలి. ఎక్స్ట్రాగా సాక్రిఫైసెస్ అంటే ఏం చేయాలి? ఎంటర్టైన్మెంటు, రిక్రియేషను, ఎంజాయ్మెంటు, విశ్రాంతి తగ్గించుకుంటే అదనంగా మీరు మార్కులు సాధిస్తారు, గ్రేడ్లు సాధిస్తారు. అప్పుడు మీరు ఉన్నతమైనటువంటి శిఖరాలకి ఎదిగిపోతారు. ఎవరైతే ఎంటర్టైన్మెంట్, రిక్రియేషన్, ఎంజాయ్మెంట్ కి తక్కువ సమయాన్ని కేటాయించుకుని చదువుకి ఎక్కువ సమయాన్ని కేటాయిస్తారో వాళ్ళు గొప్ప గొప్ప విజయాలు సాధిస్తారు. గుర్తుపెట్టుకోవాలి, ప్రతి వ్యక్తికి పర్సనల్ గా ఒక గోల్ ఉండాలి. నేను ఇది సాధించాలి, పాతికేళ్ల వయసు వచ్చేటప్పటికే నేను ఈ స్థితిలో నేను ఎంబీబీఎస్ డాక్టర్ అవ్వాలి, ఇంజనీర్ అవ్వాలి, లెక్చరర్ అవ్వాలి, సైంటిస్ట్ అవ్వాలి, లేదా గొప్ప గొప్ప ఎంటర్ప్రెన్యూర్ అవ్వాలి, ఐపీఎస్ ఆఫీసర్ అవ్వాలి, ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలి అనేటువంటి ఆలోచన పద్నాలుగేళ్ల వయసు లోపు ఎవరైతే నిర్ణయించుకుని దాన్ని సాధించడానికి నిరంతరం శ్రమిస్తారో వాళ్ళు మాత్రమే సాధిస్తారు. ఎవరికైతే గోల్ ఉండదో, లక్ష్యం ఉండదో, ఏం అవ్వాలనుకుని నిర్ణయించుకొని మీ జీవితాన్ని మొదలు పెట్టరో వాళ్ళు ఏదో ఒకటి అవుతారు, కానీ ఏం అవ్వాలనుకుంటున్నారో అది సాధించలేరు. కనుక మీ అందరికీ నేను చెప్తున్న అంశం, మీరు ఒక లక్ష్యాన్ని నిర్ణయించుకోండి. పాతికేళ్ల వయసుకి మీరు ఏ స్థాయిలో ఏ స్థితిలో ఉండాలో you decide right now where you have to fix at the age of twenty five. Twenty five years వచ్చేటప్పటికి ఏ ప్రొఫెషన్లో, ఏ జాబ్లో, ఏ పొజిషన్లో మీరు ఉండాలి, ఏ స్టేటస్లో మీరు ఉండాలి, ఇప్పుడే తీర్మానం చేసుకుని మీ కెరీర్ని స్టార్ట్ అవ్వండి. స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా మీరు రీచ్ అవుతారు. ఈ జీవితం దేవుడిచ్చినటువంటి ఒక గొప్ప వరం. ఎలాగో అలాగా జీవించకూడదు, నేను ఇలాగే జీవించాలి అని తీర్మానం చేసుకుని ఎవరైతే జీవిస్తారో వాళ్ళు గొప్పగా, అందంగా, ఆనందంగా శేష జీవితం అంతా గడిపేస్తారు. ఇరవై ఏళ్ళు జీవితం, మొదటి ఇరవై సంవత్సరాల మీ జీవితం ఎవరైతే కష్టంగా జీవిస్తారో, ఇష్టపడి చదువుతారో, కష్టపడి జీవిస్తారో మీ తదుపరి ఎనభై ఏళ్ల మీ జీవితం అంతా ఆనందంగా మీ జీవితం గడిచిపోతుంది, అందమైన జీవితం మీకు సమకూరుతుంది. ఇప్పుడు ఎవరైతే సుఖంగా బతకాలనుకుంటున్నారో, ఎంజాయ్మెంట్, ఎంటర్టైన్మెంట్, రిక్రియేషను దానికి ప్రాధాన్యత ఇస్తారో, మిగతా ఎనభై ఏళ్ళు చాలా కష్టతరమైనటువంటి జీవితంలోకి మీరు షిఫ్ట్ అయిపోతారు. గుర్తుపెట్టుకోండి, ఈ ఇరవై సంవత్సరాలు ఒక యజ్ఞం లాగా మీ చదువుని గనక మీరు టేక్ ఓవర్ చేస్తే గొప్ప గొప్ప విజయాలు మీరు తప్పకుండా సాధిస్తారు. ఒక లీడర్గా మీరు మిగలాలి, అనుచరుడిగా కాదు. ఒక ప్రతిభని కనపరుస్తూ ఇలాంటి వేదికల మీద ఉండాలి. ఇందాక శ్వేత మేడం గారు ఈ పాఠశాల స్టూడెంట్ మీ ఎదురుగా వచ్చి ఇవాళ మీకే సందేశం ఇచ్చిపోతూ ఉందంటే, ఆ స్థాయికి నేను ఎదగాలి, అంతకంటే స్థాయి నేను పెంచి నేను మళ్ళొకసారి ఈ పాఠశాలకి ఒక చీఫ్ గెస్ట్ గా రావాలి అని ఏం మనసులో పెట్టుకోండి, మీరు వస్తారు. ఆ గోల్ పెట్టుకుంటే వస్తారు. ఏదో ఒకటి అవుదాములే అనుకొని మీ జీవితాన్ని ప్రారంభిస్తే ఏదో ఒకటి అవుతారు, కానీ మీరేం అనుకుంటారో అది అవలే.